Hi friends, కొత్త కేసులోనే జగన్ అరెస్ట్ అవుతారని చెప్పి Undavalli Arunkumar చెప్తున్నారు. సిబిఐ దర్యాప్తు చేస్తున్న అక్రమార్కుల కేసులో జగన్ అరెస్ట్ కాకపోవచ్చు. కూటమి ప్రభుత్వం కొత్త కేసులు ఏమైనా పెడితే మాత్రమే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు Undavalli Arunkumar. రెండేళ్ల కంటే ఎక్కువ శిక్ష పడితే జగన్ పై అనర్హత వేటు పడుతుంది అంటున్నారు మాజీ ఎంపీ. చంద్రబాబు నాయకత్వంలోని కొత్త ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు ఉండవల్లి. ఈసారి ప్రజలు కేవలం జగన్ పోవాలనే కసితోనే ఓట్లేశారు, మరో ఆలోచన ఏదీ లేదు. అందుకే జగన్ కు ప్రతిపక్ష హోదా కూడా లభించలేదు. జగన్ చేసినవన్నీ కక్షతోనే చేశాడని మెజారిటీ ప్రజలు నమ్మారు కాబట్టి జగన్ ఓడిపోయాడన్నారు. లిక్కర్ ధరలు పెంచడంతో సామాన్యుల కుటుంబాల బడ్జెట్ తారుమారైంది, అది జగన్ కొంప ముంచిందన్నారు. టీడీపీ బలమైనది, క్యాడర్ ఉంది, కానీ వైసీపీకి జగన్ వాలంటీర్లు మాత్రమే ఉన్నారు, పార్టీ లేదు. వైఖరి మారాలి, ఎందుకు ఓడిపోయామనే దానిపై జగన్ సమీక్ష చేసుకోవాలన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ భవిష్యత్ చంద్రబాబు, నితీష్ కుమార్ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. కేంద్రంలో ఎన్డీఏ, ఇండియా కూటమికి కేవలం రెండు శాతం ఓట్లు మాత్రమే తేడా. ఈ అవకాశాన్ని చంద్రబాబు ఉపయోగించుకోవాలన్నారు. ప్రత్యేక హోదా, పోలవరం, అమరావతి వంటి వాటితో పాటు ఇతర విభజన అంశాలన్నీ కూడా సాధించుకునే అవకాశం వచ్చిందని చెప్పి ఉండవల్లి అభిప్రాయపడ్డారు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.